సంగమా, ఇలాంటి అద్భుతమైన దేవుని దృష్టిలో నువ్వు నేను నమ్మకమైన వారిగా ఉంటే ఎంత బాగుంటుంది. ఆయన మనల్ని నమ్మాలి అని అంటే మనం నమ్మకమైన జీవితం జీవించాలి. అడుగుతున్నా, మాట తప్పే వారిని మీరు నమ్ముతారా? 10,000 రూపాయలు పట్టుకెళ్ళి గురువారం ఇస్తానన్నవాడు కాస్త సోమవారం ఇస్తానని చెప్పి సోమవారం ఇవ్వకుండా శుక్రవారం లోపన్న ఇవ్వమంటే శనివారం వరకు ఫోన్ ఎత్తకపోతే సోమవారం ఫోన్లో మాట్లాడి ముష్టి 10,000 రూపాయల కోసం ఎందుకు అంత హడావిడి చేస్తున్నావు అని అనేవాడిని నమ్మి మళ్ళీ ఒక రూపాయి ఇస్తారా మీరు? పొరపాటును కూడా ఇవ్వరు. ఎందుకని? మాట తప్పాడు కాబట్టి. దయచేసి గమనించండి, మాట తప్పే వారిని నమ్మడము సులభము కాదు. అందుకే బైబిల్ ఏం సెలవిస్తుందంటే, మీ మాట అవును అంటే అవును, మీ మాట కాదు అంటే కాదు. అలా ఉండాలి. మనం దేవునికి మాటిచ్చే తప్పిపోతున్నాం. మరి మాట తప్పిన వారిని మనం నమ్మగలమా? మాట తప్పే వారిని మనమే నమ్మకపోతే, మనం దేవునికి ఇచ్చిన మాట తప్పిపోతున్నప్పుడు, మాటి మాటికి తప్పిపోతున్నప్పుడు దేవుడు మనల్ని నమ్మగలడంటారా? చెప్పండి, ఒకసారి ఆలోచించండి. నువ్వు నేను ఈ జీవిత కాలంలో సాధించగలిగిన గొప్ప విజయం ఏదైనా ఉంది అని అంటే దేవుని దృష్టిలో నమ్మకమైనటువంటి బిడ్డగా నువ్వు నేను అట్టి కృప సంపాదిస్తే ఎంత బాగుంటుంది.